తాండూర్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని పలు హోటళ్లు, తినుబండారాల దుకాణాలను ఆకస్మికంగా మున్సిపల్ అధికారులు తనిఖీ చేశారు. తాండూర్ నూతన కమిషనర్ విక్రమసింహారెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం పట్టణంలో లైసెన్స్ లేకుండా నిర్వహిస్తున్న హోటళ్ల దుకాణాలను తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని మెట్రో మనీలియా రెస్టారెంట్ హోటల్లో మున్సిపల్ లైసెన్స్ లేకుండా నిర్వహిస్తున్నందుకు హోటల్పై ఇరవై ఐదు వేల రూపాయల జరిమానాను విధించారు. అదేవిధంగా పలు హోటళ్లలో తినుబండారాలకు సంబంధించిన మాంసాన్ని పరిశీలించడం జరిగింది. అలాగే అనుమతి లేకుండా సోడా బండిలో తినుబండారాలని మద్యం విక్రయిస్తున్న వ్యాపారస్తుని పట్టుకుని బండి వాహనాన్ని సీజ్ చేశారు. ఈ తనిఖీలో పారిశుద్ధ్యం విభాగ అధికారులు కృష్ణ, వెంకటయ్య, శ్రీనివాస్, హరికృష్ణ, వీరన్న, బాలు, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ప్రతి వ్యాపారస్తులు మున్సిపల్ లైసెన్స్ ను ఖచ్చితంగా తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులు తెలియజేశారు.
హోటల్ సీజ్ చేసిన ఉంటే ఈ ఊరంతా ఫ్లెక్స్ పెట్టిందంటే ఒక ఫ్లెక్సీకి ఇంత అని చెప్పి వేల రూపాయలు వసూలు చేయాలి ఒక ఫ్లెక్సీకి ఇంత అని. నేను చెప్పే నేను చేస్తుంటుంది. కానీ వచ్చినామా వచ్చినామా రాలే కదా. ఇన్ని దినాలు అవుతున్నది హోటల్ పెట్టి, కనీసం నీ లైసెన్స్ నేను వచ్చి ఉత్తగా చూసిపోయినా లైసెన్స్ కావాలి అని అడిగినా అడిగినా నీకు అడిగినా.
ఇది మెట్రో సారు ఏమో అడుగుతుంది ఇప్పుడు చెప్తాను.
ఆయనే ఇడిచిన రేపు రాత్రి మేడం ఉంది కదా.
హోటల్ కమిషనర్ సార్ పంపించింది.
ఇదిగో ఉన్నాయి.
ఎప్పటిది అది కదా చికెన్? ఎంత ఎంత రిజర్వ్ ఉండే ముందర ఏ ఇగో మొత్తం వీడియో తీసేయి మొత్తం.
ఇది ఇది ఒకటి మొత్తం అంతా వీడియో తీస్తాను అన్ని. ఇప్పుడు रेडी, ये अभी रेडी करके रखा है फ्रिज में, गरम है ना, गरम हो रहा है ना, वो खराब हो जाएगा करके अंदर रखा है।
అవి రక
किचन गरम है उससे।
बहुत गरम है ना। गाड़ी थोड़ी आती है।
ఒక్క నిమిషం ఆగన్నా.
అన్న దగ్గర కంటే ఒకసారి వెళ్ళొచ్చు.
ఇక్కడికి రా, అలాగే ఇట్లా కాలుతో ఇట్లా
పోలేనా జర మాది ఫీల్డ్ మీద ఉన్నాం.
ఎండ కాదు తీరా తట్టు అది పచ్చది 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 అది ఆ. అది కూడా అది తాట్పత్రి ఎంట కాదు తాట్పత్రి ఎంట కాదు ఎంట కాదు అంతా.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.